ఇక ఆయుల్లా అందరైతే ఎట్లున్నారు? నేను మస్తున్నా. ఈరోజు అయితే వర్షం బాగా వస్తుంది మా సైడు. నాకైతే ఇక ఏదైనా తినబుద్ధి అవుతుంది వర్షం వచ్చినప్పుడు. ఏది ఉందా అంటే బియ్యపిండి ఉందబ్బా. బియ్యపిండిలా ఇక సింపుల్గా నేను ఇంట్లో ఉన్నవే తయారు చేస్తున్నా. ఇక బియ్యపిండి 3 గ్లాసులు పెట్టుకున్నా, అందాజ పోసిన నేను. దాంట్లో కొంచెం పల్లీలు, కొంచెము ఉద్దిపప్పు, కొంచెము అదేమంటారు మినప్పప్పు, ఉల్లిగడ్డ, జీలకర్ర దంచి పోసిన నేను, మస్తు ఉంది అది. ఇక ఏది మన కరివేపాకు చాలా ఉంటే వేసుకోండి, కొత్తిమీర, పుదీనా కొంచెం ఉంది వేసేసిన నేను, కొంచెం ఉప్పు, కారము అన్నీ మంచిగా అయితే ఇవి శనగపప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, కాస్త 10 నిమిషాలు నానబెట్టేసిన, అందులో వేసిన టేస్ట్ బాగుంటుంది కదా, ఫ్లేవర్ బాగుండడం కోసం. నువ్వులు అయితే ఖచ్చితంగా మిస్ కావద్దు, ఎందుకంటే బాగుంటుంది. ధనియాలు కూడా లైట్గా వేసి క్రష్ చేసుకుని వేయండి, టేస్ట్ అయితే అది వేరే లెవెల్. ఇక నేనైతే జీలకర్ర వేసేసిన. ఓ చిటితల్లి దంచేసింది, కొంచెం పలుకులు కచాపచా దంచేసిన, అది కూడా పోసేసిన. కారం అయితే స్పూన్ అయితే వేసేసిన, కారం ఎక్కువ ఉండదు నాకు. ఓకే, ఉప్పు కూడా తగినంత వేసేసుకోండి మీరు కూడా. వేసుకొని నీళ్ళు కలుపుకుంటూ నీళ్ళు కలుపుతూ మంచిగా లూజ్లా కొంచెం లూజ్ కలుపుకోండి ఫ్రెండ్స్, సరిపోద్ది. నేను పొద్దునాక పని పోయి చాస్ట్ వస్తుంది, పిల్లలు ఏదైనా చేయి మమ్మీ అని అడిగితే ఇక అప్పుడప్పుడు చేసేస్తున్నా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం మర్చిపోయినాను, ఇంకా మళ్ళీ అయితే మిస్ చేయకుండా మీకు చూపించేసిన. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేద్దాం మనం. అయితే ముద్ద అయితే పిసికేసిన, అయితే పిసికేసినాక అట్లా లూజ్ ఉండాలి ఫ్రెండ్స్, చూపిస్తున్నా చూడండి, అట్లా ఉంటే సరిపోద్ది. ఇక మనమైతే ఏముంది, ఒక కడాయో గిన్నె ఏదో ఒకటి దానికి కింద అడుక్కు మంచిగా నూనె రాసి ఇక బిళ్ళ లెక్క చేసి మొత్తం ఒత్తుకొని 4-5 సుక్కలు పెట్టుకోండి, ఎందుకంటే నూనె లోపలికి వెళ్ళి మంచిగా నిమిడి మంచిగా రెడీష్గా అవుతుంది. నేనైతే ఇక ఈ పెట్టుకుని చూపెట్టలేదు, ఎందుకంటే ఇది అందరు తెలిసి ఉంటుంది. నాకైతే ఇంట్లో కూర గిన్నెలతోటే పెట్టేసిన, కొందరేమో సర్వపిండి గిన్నెలు ఉంటాయి కదా అంతే అడుగు వరకే చేసిన, మధ్యలో మధ్యలో హోల్స్ పెట్టేసిన. పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచితే సూపర్ టేస్టీగా మీకు తయారైపోతుంది. మంచి మంచి రెసిపీతో మేము ముందుకు వస్తున్నా, ఖచ్చితంగా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. పిల్లలు తిన్నారు ఫస్ట్. 10 నిమిషాల తర్వాత అయింది ఫ్రెండ్స్. ఒక చిన్నోనికి వేసిన చూడు, వాడు తినేస్తున్నాడు, గబా గబా తినేస్తున్నాడు. టేస్ట్ అయితే అద్భుతం అండి, అద్భుతంగా ఉందని పిల్లలు అయితే సూపర్ ఉందని తింటున్నారు. మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చుకోండి ఫ్రెండ్స్, అంతే సింపుల్ ప్రాసెస్లో చూపించేసిన. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. Okay, bye.